నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాజధాని కోసం అమరావతిలో భూమి ఇచ్చిన ఏ ఒక్క రైతుకు అన్యాయం జరగనీయమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. రాజధాని కోసం యాభై మూడు వేల ఏడు వందల నలభై ఎనిమిది ఎకరాల భూమి అందుబాటులో ఉందని వివరించారు. ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఎనిమిది ఎకరాల భూమిని మానిటైజేషన్ కోసం ఉంచామని స్పష్టం చేశారు. అమరావతి రాజధాని భూములపై బుధవారం నాడు ఆయన శ్వేతపత్రం విడుదల చేశారు. గత ముఖ్యమంత్రి జగన్ ప్రజలను మోసం చేశారని సీఎం చంద్రబాబు తెలిపారు. రాజధాని మధ్యన ఉండాలి అన్నారు. అమరావతిలో ఇల్లు కట్టి అందరినీ నమ్మించాడు. సింగపూర్ క్యాపిటల్ రీజియన్ కాన్సెప్ట్ తర్వాత capital city seed capital master plan ఇచ్చారు. తొమ్మిది నగరాలతో రాజధాని నిర్మాణం ఉండాలని భావించాం. ప్రపంచంలో బెస్ట్ లివబుల్ సిటీగా అమరావతిని చేర్చాలని అనుకున్నాం. బ్రిటన్ కు చెందిన నార్మన్ ఫోస్టర్ సంస్థ డిజైన్ ఇచ్చింది. టోటల్ ప్రాజెక్టు కాస్టు యాభై ఒక్క వేల ఆరు వందల ఎనభై ఏడు కోట్లు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రావడంతో పరిస్థితులు మారిపోయాయి. అప్పటి సీఎం జగన్ వెంటనే ప్రజావేదికను కూల్చివేశాడు. అటు నుంచి మూడు రాజధానులు అన్నాడు. G C G report G N Rao committee పేరుతో విన్యాసాలు చేశాడు అని సీఎం చంద్రబాబు విరుచుకుపడ్డారు. పిఠాపురం నియోజకవర్గం నాగులాపల్లి వద్ద సూరప్ప చెరువు సమ్మర్ స్టోరేజ్ ట్యాంకును ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పరిశీలించారు. నాబార్డు నిధులతో ఇరవై రెండు ఎకరాల్లో నిర్మించిన ఈ ట్యాంకు ద్వారా యు కొత్తపల్లి మండల పరిధిలోని యాభై నాలుగు గ్రామాలకు అందిస్తున్నారు. బుధవారం ఉప్పాడ తీర ప్రాంత సందర్శకులకు వెళ్తూ మార్గ మధ్యలో సూరప్ప చెరువును పరిశీలించారు. సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు తాగునీటిని శుభ్రపరిచే విధానం, ల్యాబులు పరిశీలించి అధికారుల్ని అడిగి వివరాలు తెలుసుకున్నారు. Kakinada collector Shanmohan Sagili, M P Uday Srinivasu, Pithapuram Janasena incharge Marreddy Srinivasu తదితరులు పవన్ కళ్యాణ్ తో ఉన్నారు.
కష్టాల్లో ఉన్న వారికి అండగా నిలుస్తున్నారు విద్య, IT, electronic శాఖ మంత్రి నారా లోకేష్. మంగళగిరితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుంచి ప్రజలు ప్రజా దర్బారుకు తరలివచ్చి తమ సమస్యల్ని విన్నవిస్తున్నారు. ఉదయం నుంచే ఉండవల్లి నివాసం వద్ద వృద్ధులు, మహిళలు, దివ్యాంగులు, యువత, ఉద్యోగులు, వివిధ సంఘాల ప్రతినిధులు బారులు తీరుతున్నారు. నేరుగా యువనేతను కలిసి తమ కష్టాలను ఏకరువు పెడుతున్నారు. ప్రతి ఒక్కరి వద్ద విజ్ఞాపన పత్రాలు స్వీకరించి ఆయా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని మంత్రి వారికి భరోసా ఇచ్చారు. ఆయా సమస్యల్ని విభాగాల వారీగా విభజించి సంబంధిత శాఖలకు పంపాలని సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. దివ్యాంగులకు గత టీడీపీ ప్రభుత్వంలో మంజూరు చేసిన టిడ్కో ఇళ్ల రుణాన్ని మాఫీ చేసి ఆదుకోవాలని గుంటూరుకు చెందిన ఆసియా సాధన దివ్యాంగుల సంక్షేమ సంఘం ప్రతినిధులు నారా లోకేష్ ను కలిసి విజ్ఞప్తి చేశారు. మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ ప్రజావేదిక మంగళవారం మండల పరిషత్ కార్యాలయంలో నిర్వహించారు. కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా పాల్గొన్న డ్వామా పీడి రాజేష్ మాట్లాడారు. గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనులకు సంబంధించి మంజూరు నిధుల్ని సక్రమంగా సద్వినియోగపరచాలని తెలిపారు. కూలీలకు పూర్తి స్థాయిలో పని కల్పించాలని, చేపట్టబడిన పనులకి పొందుపరచాలని తెలిపారు. ఉపాధి పనుల్లో అక్రమాలు జరిగితే ఉపేక్షించేది లేదని తెలియజేశారు. కార్యక్రమంలో A P D Suvartha, M P D O Seshagirirao, social audit ఎస్ఆర్పీలు, డిఆర్పీలు, పంచాయతీ కార్యదర్శులు, ఫీల్డ్ అసిస్టెంట్లు పాల్గొన్నారు.
కొన్ని చెరువులు. తర్వాత పని వద్ద సౌకర్యాలు కల్పించడం లేదు సార్, ఎనిమిదో అంశం. తర్వాత నైన్త్ ఇష్యూ అవెన్యూ ప్లాంటేషన్ పనికి సంబంధించి సార్, నేమ్ బోర్డు చెల్లించారు సార్. అంటే అవెన్యూ ప్లాంటేషన్ అయితే వర్క్ అయితే జరగలేదు సార్.
Bapatla జిల్లా చీరాల మున్సిపల్ కార్యాలయం వద్ద పారిశుద్ధ్య కార్మికులు తమ సమస్యల్ని పరిష్కరించాలని కోరుతూ కోడెదాసు ఏఐటియుసి నాయకులు అచ్యుతుని బాబురావులు నిరసన ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రెండు వందల డెబ్బై జీవో ప్రకారం పారిశుద్ధ్య కార్మికులు చీపుర్లు, గ్లౌజులు, సబ్బులు ఇవ్వాలని ఉండగా అవి కూడా ఇవ్వకుండా పారిశుద్ధ్య కార్మికులు తమ జీతాల నుండి అవి కొనుగోలు చేసుకోవాలని మున్సిపల్ అధికారులు చెప్పడం హాస్యాస్పదంగా ఉందని తెలియజేశారు. రెండు వేల పద్నాలుగులో చీరాల మున్సిపాలిటీ ఒకటి నుండి పదో స్థానంలో ఉంటే అది ప్రస్తుతం తొంభైవ స్థానానికి చేరిందని తెలిపారు. కార్యక్రమంలో పలువురు మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు.
వర్కర్స్ యూనియన్ జిందాబాద్, ఏఐటీయూసీ జిందాబాద్, ఏఐటీయూసీ జిందాబాద్, ఏఐటీయూసీ. పరిష్కరించాలి మా న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కరించాలి మా న్యాయమైన సమస్యలు.
మున్సిపల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
ఆడాపుతామన్నా
మున్సిపల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
మనం ఉందాం కానీ మనం ఏడాపుదాంలే.
మున్సిపల్ కార్మికుల ఐక్యత.
ఏ గంగాబాయ్, ఈరోజు A P municipal workers union Chirala branch వాళ్ళు సమస్యల పైన కమిషనర్ ఆఫీస్ ముందు, మున్సిపల్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించాం. ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, టూ సెవెన్ జీవోలో గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో అప్పుడున్న ప్రభుత్వం ఒక మూడు వందల ఇళ్ళకి ఇద్దరు కాడికి ఒక ప్యాకేజీ పెట్టి నెట్టుడు బళ్ళుని కొత్తగా తయారు చేసి ప్రతి కార్మి కార్మికుడికి ఇచ్చి దానివల్ల రాష్ట్రంలో అద్భుతంగా పారిశుద్ధ కార్మికులు ప్రతి ఇంటికి వెళ్ళి డోర్ కొట్టి చెత్త తీసుకొచ్చిన సంఘటన అప్పుడు జరుగుతూ వచ్చింది. రెండు వేల పద్నాలుగులో కొన్న బళ్ళు ఈ రోజు ఆ బళ్ళని టాకాలు పెట్టి మూడేస్తా తిప్పుతూ ఉన్నారు. ఇదేంటయ్యా బాబు అని అడిగితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక్క బండి కొనలేదు, ఒక్క మెటీరియల్ పెట్టకపోగా కార్మికులు ఆ బళ్ళు తొయ్యలేక వాళ్ళు ఫుల్గా దాని నిండా చెత్త ఉంటుంది, తొయ్యలేక ఆడపిల్లకాయలు అల్లాడిపోతున్నారు. ఇదేంటని అడిగితే ఇక్కడ ఉన్నటువంటి సూపర్వైజర్లు కానీ మరి వీళ్ళందరూ ఏం చెప్తారంటే, మీ డబ్బులు పెట్టి బాగా చేయించుకోండి, మున్సిపాలిటీకి మేము బిల్లులు పెట్టుకుంటాం, మేము తీసుకుంటాం, మీరు మాత్రం మీ డబ్బులు పెట్టుకొని ఈ బళ్ళు బాగా చేయించుకోమని నా ఐదు సంవత్సరాల నుంచి ఈ చీరాల మున్సిపాలిటీ నాటకం ఆడుతూ వస్తుంది. ఈరోజు సార్ మీకు తెలియపరుస్తున్నాం సార్, ఇక్కడ కార్మికులకి చీపురు లేకపోతే ఒక చీపురు వచ్చే పాతిక రూపాయలు అయితే ఈ పాతిక రూపాయల చీపురుని పారిశుద్ధ కార్మికులు కొనుక్కోమని చెప్తున్నారు. వాళ్ళ జీతం ఎంత? వారానికి ఒక చీపురు అయిపోయింది, నెలకు వచ్చే ఐదు చీపుర్లు అంటే నూట పాతిక రూపాయలు పెట్టి వాళ్ళు చీపురు కొనుక్కొని నీకు పని చేయాలా? బళ్ళు వాళ్ళు బాగా చేసి పని చేయాలా సార్? ఇలాంటి దుర్భర పరిస్థితులు ఉంది సార్ చీరాల మున్సిపాలిటీ ఎమ్మెల్యే గారు, దయ ఉంచి మీరు దీని మీద దృష్టి పెట్టి ఏమేమి కావాలో చీరాల మున్సిపాలిటీకి శ్రద్ధ చూపించండి సార్. ఇక్కడ ఉన్న పాలకులు మాత్రం మున్సిపాలిటీ రంగం వాళ్ళు సరైన పద్ధతులు లేరు కాబట్టి మీరు దృష్టి పెట్టి, మీ తమరు మనకు వచ్చినప్పుడు ఒక మాట చెప్పారు, నాకు మెరుగైన పని చేయమన్నారు, మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం, రాష్ట్రంలో మంచి ర్యాంకు తేడానికి కూడా చీరాల మున్సిపాలిటీని ఎనీ టైం పనిచేస్తామని మీకు మాట ఇచ్చున్నాం సార్ ఎమ్మెల్యే గారు. అలా చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇక్కడ కావాల్సిన మెటీరియల్ని సమకూరిస్తే పారిశుద్ధ కార్మికులు సంసిద్ధంగా ఉండాలి సార్, పనిచేయడానికి సిద్ధంగా ఉండాలని మేము ఈ ఈ యొక్క మీడియా ద్వారా తమను తెలియపరుస్తున్నాం సార్. దయచేసి ఇక్కడ ఏది కావాలన్నా, ఏది కా ఏ అవసరమో మీరు దృష్టి పెట్టి మీరు అది అధికారులతో మాట్లాడి సమకూరుస్తారని గౌరవ ఎమ్మెల్యే గారికి ఈ యొక్క ధర్నా రూపంగా మా విజ్ఞప్తిని మీకు తెలియజేసుకుంటూ మీ యొక్క సేవ తీసుకోవడం సార్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.